డిట్వా తుఫాన్ ఎఫెక్ట్ మునిగిన Nellore Magunta layout under bridge సముద్రాన్ని తలపిస్తోంది. Nellore రూరల్ పరిధిలో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి గత కొద్ది రోజులుగా కురుస్తున్న డిట్వా తుఫాన్ భారీ వర్షాలకు పూర్తిగా నీట మునిగిపోయింది. ప్రధాన కూడలిలో నీళ్లు నిలవటంతో అండర్ బ్రిడ్జి ప్రాంతం సముద్రాన్ని తలపించేలా మారిపోయింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడగా వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్న ఈ కీలక జంక్షన్లో ఒకవైపు ఎడతెరిపి లేని వర్షం, మరోవైపు మునిగిపోయిన అండర్ బ్రిడ్జి, ఇరువైపుల నుంచి వాహనాల క్యూలు కుప్పలుగా పేరుకుపోయాయి. ప్రజల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. ఇది ఇవాళ మొదలైన సమస్య కాదు, ఎప్పుడు వర్షం పడినా ఇదే పరిస్థితి. ప్రధాన కూడలి కావటంతో ప్రతిసారి ట్రాఫిక్ స్తంభించిపోతుంది. లోటత్తు ప్రాంతాలు ఇప్పటికే పూర్తిగా మునిగిపోయాయి. జాతీయ రహదారి సైతం వరద ఎఫెక్టుకు పోర్టు తీరంలా మారిపోయిందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ సమస్య తీవ్రతను తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఇంకా అదుపులోకి రాలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఇంకా అదుపులోకి రాలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. మున్సిపాలిటీ అధికారులు అండర్ బ్రిడ్జ్ డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించి శాశ్వత పరిష్కారం చూపితేనే ప్రజలకు ఉపశమనం లభిస్తుందని స్థానికులు స్పష్టం చేస్తున్నారు.
ఈ రోజుతో కురిసే వర్షాలు కాదు ఇది, ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం అదే పరిస్థితి. ఇది ఎప్పటికప్పుడు మోటార్లు పెట్టి ఇది ఎట్లా అయిపోయిందంటే భార్య ఒకవైపు ఉంది, భర్త ఒకవైపు తిరుగుతున్నాడు, భార్య కోసం భర్త తిరుగులాట అయిపోయింది. ఇప్పుడు రైలు ట్రాకుల దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి దాటాలి. పసిబిడ్డలు స్కూళ్ళ నుంచి తీసుకెళ్ళాలంటే జరగరాని జరిగితే ఏమైనా గవర్నమెంట్ దీని మీద ఏమైనా చర్య తీసుకుంటుందే? అందుకోసం దీని పరిష్కారం ఇప్పుడు అక్కడ మన రామలింగాపురంలో బ్రిడ్జి వేశారు, వాటర్ రాదన్నారు, ఫుల్గా వాటర్ వచ్చింది కదా, అదేం పాత బ్రిడ్జినా కొత్తది వేశారు కదా, దాని సంగతి చెప్పమనండి.
ఇంకెన్నాళ్ళీ సమస్య, ప్రతి వర్షానికి ఇదే గతి అంటూ ప్రజలు తీవ్ర ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఒకసారి నిండితే వాటరు ఇది పంపు చేసేవాళ్ళన్నారు. కొద్దిగా ఇది దీనివల్ల బాగా ఇబ్బందులు వస్తున్నాయండి. 2 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాము. ఈ అండర్ బ్రిడ్జి దీనికి ఎవరిని శాశ్వత పరిష్కారం చేయకపోతే మాత్రం బాగా ఇబ్బంది పడతాం మేము. అయితే మామూలుగా 1-2 రోజులు పడితే వెంటనే కేర్ చేస్తుంటారు, అంతకుముందు చేసేవాళ్ళు ఒక గంట లోపల. ఈసారి అది కనిపించినట్లేదు.
వెనక్కి వేరే ఆల్టర్నేటివ్ కోసం చూసుకుంటూ వెళ్తున్నాను నేను.
ఈ వర్షాకాలం చెట్లు పడ్డాయని ఆ రోజున అడుగుతారు. ముందరగా దాన్ని జాగ్రత్త పడి ముందరగా చేయరు ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళ పని కూడా అదే పని. నిండిపోయిన తర్వాత రోడ్ల మీద పరిగెస్తారు, ఇది అది అని. వీటికి శాశ్వత పరిష్కారం ఎవ్వరూ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజుతో సార్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మునిగిపోతూ ఉందని తెలీదా? ఈ సంవత్సరం నీళ్ళు వచ్చింది.